ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
ప్రియమైన శ్రోతలకు మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభోదయం. శ్రోతలారా, బాగున్నారా? మీ కొరకు ప్రతి దినం ఫీబా ఇండియా పక్షంగా ప్రార్థన చేస్తున్నాం. రండి, ఈ ఉదయకాలము దేవుని సన్నిధిలో వాక్యాన్ని ధ్యానం చేయబోతున్నాం. యోబు గ్రంథము 7వ అధ్యాయము 1 నుంచి 7 వచనాలు మీ మధ్యన జ్ఞాపకం చేసి, శ్రమలు అందరికీ అనివార్యము అనే అంశాన్ని మీ మధ్యన చెప్పాలని ఆశపడుతూ ఉన్నాను. Bible గ్రంథంలో యోబు జీవితంలో జరిగిన ప్రతి విషయాన్ని నేను జ్ఞాపకం చేసి అది మన జీవితానికి ఆపాదించాలని ఆశపడుతూ ఉన్నాను. మనిషి జీవితంలో శ్రమలు అనివార్యమైనవి. అయితే Bible మనకు శ్రమల యొక్క అర్థాన్ని, వాటి ప్రయోజనాన్ని, ఎలా వాటిని ఎదుర్కోవాలో అన్నది స్పష్టంగా బోధిస్తూ ఉంది. అందుకే 5 విషయాలు మీ మధ్యన చెప్పి, 6 విషయాలు మీ మధ్యన చెప్పి నేను ముందుకు వెళ్లాలని ఆశపడుతూ ఉన్నాను. శ్రమలు మన జీవితంలో భాగమే. ఇది స్పష్టంగా Bible చెప్తుంది. ఎందుకంటే మనిషికి ఈ భూమిలో శ్రమలు తప్పవు. అందరూ కూడా శ్రమలు అనుభవించాలి. యోబు 5:7. ప్రపంచంలో మీరు శ్రమలు అనుభవిస్తారు, కానీ ధైర్యంగా ఉండండి, ప్రపంచాన్ని మీరు జయించుతారు అని యోహాను సువార్త 16:13లో దేవుని మాట మాట్లాడుతూ ఉంది. అందుకే శ్రమలు తప్పించుకోలేనివి కావు, కానీ దేవుడు వాటి మధ్యలో మనకి ఆశ్రయాన్ని కలుగజేస్తాడు, విజయాన్ని ఇస్తాడు. శ్రమ ఊబిలో నుంచి దేవుడు పైకి తీసుకురావడానికి మనకి మార్గాన్ని సిద్ధపరుస్తూ ఉంటాడు. రెండవది, శ్రమలు దేవుని నియంత్రణలో ఉంటాయి. యోబు జీవితంలో కూడా దేవుడు యోబుని శోధించేందుకు అనుమతించాడు, కానీ సాతాను కొన్ని హద్దులు దాటనివ్వలేదు. యోబు గ్రంథము 1:12లో ఈ మాట మనం చూడవచ్చు. ప్రతి శ్రమకు ఒక పరిమితి ఉంది, మరియు దేవుడు మనకు సహాయపడే విధంగా మనకెంతో దయ చూపిస్తాడు. కొరింథీయులకు రాసిన 1వ పత్రిక 10:13లో ఈ మాటలు ఉన్నాయి. శ్రమలు మనకి శుద్ధీకరణ కలిగిస్తాయి. అందుకే బంగారాన్ని శుద్ధి చేయడం ఎలాగా అన్నది కూడా మన జీవితానికి మనం ఆపాదించుకోవచ్చు.
మన విశ్వాసం పరీక్షించబడినప్పుడు అది బంగారం కంటే విలువైనదిగా ప్రామాణికమవుతుందని 1 పేతురు 1:7 ఉంది. దేవుడు ప్రేమించిన వారిని శిక్షిస్తాడు. హెబ్రీయులు 12:6 మాట ఉంది. వాక్యం చెబుతున్నది ఏమిటంటే, శ్రమల ద్వారా దేవుడు మనలను బలమైన వారిగా మార్చుతాడు. నాలుగవది, శ్రమలు మనకు సహనాన్ని నేర్పిస్తాయి. పౌలు జీవితం గురించి ఇలాగ చెప్తాడు, శ్రమ సహనాన్ని కలిగిస్తుంది, సహనం నిరూపితమైన స్వభావాన్ని కలిగిస్తుంది, అది ఆశను కలిగిస్తుంది. రోమీయులకు రాసిన పత్రిక 5:3-4 ఈ మాటలు ఉన్నాయి. శ్రమలను ఓర్పుతో భరిస్తే మన విశ్వాసం మరింత బలపడుతుంది. దేవుని కొరకు ఎదురు చూడడం, దేవుని సన్నిధిలో విజ్ఞాపన చేయడం, దేవుడు మనకి శ్రమల నుంచి గట్టెక్కిస్తాడనే విశ్వాసముతో ఉన్నప్పుడు దేవుడు మనకి విజయాన్నిస్తాడు. శ్రమలు దేవుని దగ్గరికి మనల్ని నడిపిస్తాయి. దావీదు మహారాజు ఇలాగంటాడు సంకీర్తన 50:15లో, కష్టకాలంలో నేను దేవుణ్ణి పిలిచాను, ఆయన నన్ను విడిపించాడు. శ్రమల సమయంలో మన దేవుని ప్రెజెన్స్ కొరకు ఆయన సన్నిధిలో విజ్ఞాపన చేసినప్పుడు దేవుడు మనకి సమీపంగా ఉంటాడు, మనకి సహాయం చేస్తాడు. ఆరోది, శ్రమలకు వెనుక ఉన్న గూఢార్థం కూడా మనం తెలుసుకోవాలి. అదేంటంటే దేవుని మహిమ అక్కడ మనకి కనిపిస్తాది. యోబు శ్రమల అనంతరం దేవుని ఆశీర్వాదాలను పొందాడు. యోబు 42:10 మనం చూడవచ్చు. యోసేపు బంధింపబడి చివరకు ఐగుప్తులో ప్రధానమంత్రిగా దేవునిచే నిలవబెట్టబడ్డాడు. ఆదికాండము 50:20 మాట. క్రీస్తు శ్రమల ద్వారా మనకు రక్షణ కలిగించాడు. యెషయా గ్రంథము 53:5 మాట. ప్రియమైన శ్రోతలారా, శ్రమలు మన జీవితాన్ని శుద్ధిభవితం చేస్తాయి, దేవునిపై మరింతగా ఆధారపడేలా చేస్తాయి. మాకు సహనాన్ని, ప్రబలమైన విశ్వాసాన్ని ఇస్తాయని అనేక మంది దైవజనులు చెప్పి ఉన్నారు. మన కోసం దేవుడు సిద్ధపరిచిన మహిమకు మార్గదర్శకాలుగా పనిచేస్తాయి. కాబట్టి శ్రమలను నిరాశగా కాకుండా దేవుని సంకల్పంగా, నమ్మకంగా ఎదుర్కోవాలి. దేవుడు మన శ్రమలను ఆశీర్వాదకరంగా మార్చగలిగిన వాడిగా ఉన్నాడు. ఆలోచన చేసుకుందామా? మనుషుని జీవితం కష్ట సంపన్నమైనది. యోబు తన బాధను వ్యక్తపరుస్తూ ఈ లోక జీవితం శ్రమతో నిండి ఉందని చెబుతున్నాడు. జీవితం యుద్ధముతో పోలిక. యోబు మనుషుని జీవనాన్ని ఒక సైనికుని కష్టభరితమైన పోరాటంతో పోలుస్తున్నాడు యోబు 7:1. కూలీల జీవితంతో పోలుస్తున్నాడు యోబు 7:2 మనిషి జీవితాన్ని. రాత్రులు విశ్రాంతి తీయలేక బాధపడుతూ నిండి ఉండడం, యోబు పడుకునేటప్పుడు కూడా బాధపడుతూనే ఉన్నట్లుగా యోబు గ్రంథం 7:3-4 కనబడుతుంది. ఆరోగ్య సమస్యలు, గాయాలు, కీళ్ళ నొప్పులు, చర్మ వ్యాధులు వచ్చాయని యోబు వర్ణిస్తూ ఉన్నాడు యోబు గ్రంథము 7:5.
జీవితం వేగంగా సాగిపోతుంది, వడివడిగా సాగిపోతున్న నావతో పోలుస్తున్నాడు యోబు 7:6లో. నిరాశను వ్యక్తపరచడం యోబు 6-7 వచనాల్లో కనబడుతూ ఉంది. యోబు జీవితం తీవ్ర బాధతో ఉంది. దేవునికి తన బాధను వినిపించుకోవడం, దేవుని న్యాయం గురించి ప్రశ్నించడం, తన అస్తిత్వాన్ని అర్ధహీనంగా భావించడం, ఆధ్యాత్మిక మరియు మానసిక సంఘర్షణల మధ్య దేవుని కొరకు ఎదురు చూడడం, సహనశక్తి పరీక్షగా, దేవుని ఉద్దేశం మర్మమైనదిగా, దేవునితో సంబంధం మరింత బలపడ్డానికి శ్రమలు కారణమవుతాయని యోబు ద్వారా దేవుడు మనకి తెలియజేస్తున్నాడు. ప్రియమైన వారలారా, మనం గ్రహిద్దామా? జీవితంలో కష్టాలు ఉంటాయి, కానీ మనము దేవుని వైపు ఆశ్రయిస్తే ఆయన మన బాధల్ని గమనించి మన ఉద్దేశాన్ని నెరవేర్చే విధంగా దేవుడు మనకు మార్గదర్శనం చేస్తాడు. కాబట్టి శ్రమలు అనివార్యం. దేవుడే మనకు సహాయం చేయడానికి యేసు ప్రభు వారు సిద్ధంగా ఉన్నారు. ప్రార్థన చేసుకుందామా? ఆమేన్.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ 9480585039 మరియు email ID info@febaonline.org. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి 9480585039. Email ID info@febaonline.org.